ఆరు మూవింగ్ ఆర్ లర్నింగ్ అబ్జెక్టివ్స్ కరెస్పాండింగు మీనింగ్ ఆఫ్ అబ్జెక్టివ్సు గీవను ఇట్ బాటము ఇన్ కనడా ఇన్ దియస్ ఐ అబౌట్ త్రీ టైప్స్ ఆఫ్ కంపారిజన్ ఐ బిల్ యూ నో దెమ్ ఇట్ ద ఐ अब तो कंपारीजन डिस्क इन दीवियन द्वार अबउट कंपे टू डिग्री आफ कंपारीजन अफन दिन कंपेर टू ड्री आफ कंपारीजन इनकंड इन दरेंट क्लास ऐम गोइंग टू ड इन इन डिटेल अबउटू कंपे टू डिग्री आफ कंपारीजन इन दिशू मेनुअु फॉलो पर्टिकल मैनर्स कनिडर ऐसा कंपेर्ड टू डिग्री आफ कंपारीजन अफकोर्स इन दिशा दिश टाइप డిగ్రీ ఆఫ్ కంప్యూర్ యువర్ టు ఫో స్టెప్ అర్ధ దెన్ యూ టు అండ్ కన్సీడర్ కన్వను మూరు డ్యాష్ దెన్ మోస్ట్లీ యుటింగ్ కన్ఫ్యూషన్ విత్ డీ టైప్స్ ఇఫ్ యు ఫాలో ఎగ్జాంపుల్స్ దెన్ ఓన్లీ యూ క్యాన్ నో ద మీనింగ్ ఆఫ్ ఈ ఫస్ట్ ఎగ్జాంపుల్ బెంగళూరు ఈజ్ బిగ్ అర్ దెన్ హుబ్లీ సెకెండు ఎగ్జాంపుల్లో బిగ్ ఆర్ దెన్ రిపీట్ అగైన్ డసన్ ఈజ్ బిగ్ అర్ దెన్ మూన్

అఫ్ కోర్స్ ఐ హ్యాడ్ షోను దూ ద రైట్ సైడ్ దో ఈ ఫీల్డ్ కనడా ట్రాన్స్లేషను ఐ కెన్ బై నెక్స్ట్ క్లాస్ ఐ బిల్ కనడా యు ఆర్ నాట్ రిక్వైర్డ్ గోయింగ్ టు వైన్స్ బై నెక్స్ట్ సండే విఆర్ గోయింగ్ టు లర్న్ అబౌట్ ಸೂಪರ್ಲೇಟಿವ್ ಡಿಗ್ರಿ ಆಫ್ ಕಂಪಾರಿಸನ್ ಅಂದರೆ ಮುಂದಿನ ಭಾನುವಾರ ನಾವು ಸೂಪರ್ಲೇಟಿವ್ ಡಿಗ್ರಿ ಆಫ್ ಕಂಪರಿಸನ್ಗೆ ತಿಳಿಯೋಣ ಮತ್ತು ಕಲಿಯೋಣ ನೋಡ್ತಾ ಇರೋರು ಪೂರ್ತಿಯಾಗಿ ನೋಡಿ ಅನುಕೂಲ ಆಗುತ್ತೆ ತಿಳ್ಕೊತಾರೆ ತಿಳ್ಕೊಂಡಾದ್ಮೇಲೆ ದುಡ್ಡು ಒಂದಾಗುತ್ತಾರೆ ಕೊನೆಗೆ ನಮ್ಮ ಚಾನಲ್ ಮಾಡಿ ಲೈಕ್ ಮಾಡಿ ಮತ್ತು ಫ್ರೆಂಡ್ಸ್ ಶೇರ್ ಮಾಡಿ ಮೇಲೆ ಮಾಡಿ ಥ್ಯಾಂಕ್ ಯು ವೆರಿ ವೆರಿ ಮಚ್